Hi friends, welcome to our channel Yadikivlogs. ఈ వీడియోలో మనం యాడికి మండల కన్వీనర్ శ్రీ బొంబాయి రమేష్ గారి కుమారుడి వివాహ వేడుకలన్నీ ఈ వీడియోలో చూద్దాం.
సాయంత్రం 6 గంటలకు ఇంటి వద్ద నుంచి పెళ్లి మండపానికి బయలుదేరారు. పెళ్లి మండపంలో చాలామంది ప్రముఖులు హాజరయ్యారు. ఇక్కడ పెళ్లి కొడుకు గారి ఫ్రెండ్ ఇటలీ నుంచి వచ్చారు. ఆయన పేరు లియో. ఆయన్ని చాలామంది పలకరిస్తూ ఆహ్వానించారు. మన యాడికిలోని సంత మార్కెట్ శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయంలో పూజ నిర్వహించి అనంతరం ఇక్కడ నుంచి గుత్తిలోని విరూపాక్ష కళ్యాణ మండపం వద్దకు బయలుదేరారు. అక్కడ విశేషాలు కూడా చూద్దాం. గుత్తిలోని విరూపాక్షరెడ్డి కన్వెన్షన్ హాల్ వద్దకు వచ్చాము. ఇది గుత్తి బస్టాండ్కు జస్ట్ 500 మీటర్ల దూరంలోనే ఉంది. ఇక్కడ చూడండి, డెకరేషన్లతో చాలా బాగా ఎంత ముస్తాబుగా చేశారో. ఇంకా విశేషాలు.
సార్,
కాసేపట్లో ఇక్కడ పెళ్లి కుమారుడు వచ్చారు. వారికి స్వాగతం చెబుతూ ఇక్కడ ఆర్కెస్ట్రా స్టార్ట్ చేశారు.
సార్ యాడికి మంగళ వాయిద్య కళాకారులు ఎక్కడున్నా దయచేసి ఇక్కడ రావాలి సార్. బయట పెళ్లి.
కాసేపు అయిన తర్వాత ఇక్కడ రికార్డింగ్ డ్యాన్స్ స్టార్ట్ చేశారు. ఇక్కడే చూస్తూ మేము ఇలా ఉండిపోయాము. తర్వాత ఇక్కడ భోజనాలు కూడా స్టార్ట్ చేశారు. భోజనం తిని కూడా మరికొద్దిసేపు ఇక్కడ రిసెప్షన్ చూస్తూ ఇక్కడ రికార్డింగ్ డ్యాన్సులు వేస్తూ చూస్తున్నాము. మన యాడికి ప్రజలు చాలామంది నైట్ దాదాపు 10 వరకు వస్తూనే ఉన్నారు. వచ్చి భోంచేసి ఇక్కడ రిసెప్షన్ చూస్తూ ఇక్కడ రికార్డింగ్ డ్యాన్సులు కూడా చూస్తున్నారు. తర్వాత మన ఓర్వకొండ ఎమ్మెల్యే కూడా మన పెళ్ళికి హాజరయ్యారు. ఇక్కడ ఫోటో దిగుతున్నారు చూడండి. అక్కడే పెళ్లి కొడుకు రైట్ సైడ్ పక్కన ఉన్నారు ఓర్వకొండ ఎమ్మెల్యే. తర్వాత రిసెప్షన్ చాలా రద్దీగా జరిగిపోయింది. మేము కూడా ఒక ఫోటో దిగేసి ఇంకా దాదాపుగా 12 గంటల సమయంలో ఇంటికి బయలుదేరాము.